అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 22వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 మే 22 గురువారం. బహుళ దశమి రాత్రి 1:13 వరకు ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం సాయంత్రం 5:47 వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి 2:41 నుండి తెల్లవారుజామున 4:12 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10:42 నుండి 10:56 వరకు కలదు. మరియు పగలు 3:12 నుండి సాయంత్రం 4:04 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 వరకు కలదు. eroju subha samayam ఉదయం 8 నుండి 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు గురుగ్రహానికి మరియు దత్తాత్రేయ స్వామికి పూజ జరిపించుకోవాలి. ఓం ద్రాం ద్రీం ద్రూం గురు దత్తాత్రేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు పూర్వభద్ర నక్షత్రం కలదు కావున శనిగ్రహానికి కూడా అభిషేకం చేసుకోవడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. అధికమైన కోపం, ఆవేశం అధిక పాళ్ళుగా ఉంటాయి. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడటం అనేది జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. అనుకోని విధంగా దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. కొద్దిగా వాహన గండాలు కలవు. కాబట్టి దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయకపోవడం మంచిది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి లాభాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా నష్టాలు అనేటివి రాగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహాలకు ఉదయం 6 నుండి 7 లోపల ఆవు పాలు మరియు బెల్లం పానకంతో అభిషేకం గావించి అర్చన చేసి మంచి గుమ్మడికాయ, బెల్లం, పత్తి దానం చేయాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. కుజగ్రహం దేవదేవం సర్వబాధా నివారణం సర్పదోష నివారాయ సకలారిష్ట నివారణం రుణబాధా నివారోస్తు తం కుజం ప్రణమామ్యహం అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అక్కడ పనిచేసేటువంటి అధికారులు మరియు అక్కడ పనిచేసేటువంటి వారు పని పరిచారకులు కానీ మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో భాగస్వాములుగా ఉంటూ మీ యొక్క వ్యాపారంలో లాభాలు కలిగించే విధంగా వారు సహాయపడగలరు. మరియు వ్యవసాయదారులకు, పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. నూనె, చెరకు, పప్పు దినుసుల వారికి అధికమైనటువంటి ధనలాభాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్న వారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. విద్యార్థులు విద్య యందు చక్కగా రాణించగలరు. ఏ పనిలోనైనా విజయం అనేది సాధించేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. మరియు దాంపత్య సుఖం, బంధులాభం, మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత, సుఖమైనటువంటి యొక్క భోజనం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలు వెళ్లే వారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున అక్కడికి వెళ్లే ప్రయత్నం నెరవేరుతుంది. ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. కావున ఈ రాశి వారందరూ కూడా శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండగలరు. ఎటువంటి పరిస్థితిలోనైనా ఎదుర్కొనేటువంటి యొక్క శక్తి మీకు కలిగి ఉంటుంది. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధువుల వలన లాభాలు కలిగి ఉంటారు. మిత్రుల కలయిక వ్యవహారములో కానీ వ్యాపారంలో కానీ అనుకున్న ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. కోర్టు వ్యవహారములు మీకు అనుకూలమైన తీర్పు రాగలదు. ఎక్కువగా తొందరపాటుతనం కలిగి ఉంటారు. దాని వలన కొద్దిగా డబ్బు ఖర్చు కావడంలో ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. గృహంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు సుఖంగా ఉండగలరు. విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహముల వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు.
గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అధికంగా ఉంటుంది. మంచి ఉద్యోగం కానీ వ్యాపారంలో లాభాలు కలిగి ఇతర వ్యవహారముల ద్వారా ధన రాబడి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార రీత్యా ఎక్కువగా దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారముల వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వివాహ సిద్ధి, వ్యాపారంలో అనుకూలత, సుఖమైన దాంపత్యం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. బంధువుల కలయిక, మిత్రవృద్ధి కలిగి మీరు అనుకున్నటువంటి ఒక పనిలో విజయం సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన వ్యాపార లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి చంద్ర కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారు రవి గ్రహానికి సంబంధించిన వారు. సామాన్యంగా వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఎటువంటి యొక్క సమస్యలనైనా కానీ ఎదుర్కొనేటువంటి యొక్క తత్వం కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. రవి చంద్ర గ్రహ శుభస్థితి వలన ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆర్థికమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి ఒక పని కాగలరు. మరి విద్య గురించే కానీ వ్యవహార వ్యాపారం గురించే కానీ విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగముల వారికి ఆ యొక్క ప్రయత్నం అనేది వారికి ఫలిస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి రవి చంద్ర గ్రహముల యొక్క శుభ దృష్టి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, వ్యవసాయం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈరోజు అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడు చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటారు. మరియు సంఘంలో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఏర్పడి పెద్దవిగా చేసుకొని అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోనవుతూ ఉంటారు.
ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క అన్ని పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి అనుకూలంగా లేనందున ఆ యొక్క దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 గంటల లోపల ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, ఆముదంతో కానీ, నువ్వుల నూనెతో కానీ, లేకుంటే ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకొని శివుడికి విభూతి మరియు మారేడు దళములతో మరియు పంచదార, తేనె, ఖర్జూర పండ్ల రసాలతోటి అభిషేకం చేయించాలి, లేక మీరు చేసుకోవాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు గ్రహస్థితిలో అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారికి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి ఒక సంతోషం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు. మీరు చేసేటువంటి ఒక ప్రతి పనిలో విజయం సాధించగలరు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడగలవు. ఎక్కువగా దైవ కార్యాలు చేయడం ఇత్యాది యొక్క పనుల వలన మంచి ఫలితాలు మీకు కలిగి గుర్తింపు పొందగలరు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు అనేటివి కలగగలవు. ఎక్కువగా లోతట్టు ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. తన గురించి తాను చెప్పుకోవడంలో నేర్పరి. ప్రయాణముల వలన ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువుల యొక్క దృష్టి అధికంగా ఉండటం వలన వ్యాపారంలో అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శరీరం నీరసంగా ఉండి జ్వరాది బాధలు ఎక్కువగా ఉంటాయి. మరి కావున ఈరోజు గ్రహచార గోచార స్థితులు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలిగి ధన నష్టం అనేది ఎక్కువగా ఉండగలదు. మరియు బియ్యం, పప్పు దినుసులు, నూనె, కూరగాయలు, ఆకుకూరలు ఇత్యాది యొక్క నిత్య పరిశ్రమదారులకు మరియు ప్రత్తి, వేరుశనగ, ఎర్రని ధాన్యం ఇత్యాది వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశ ప్రయాణాలు చేసేవారికి, అక్కడ ఆ యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహాలకు ఆవు పాలు, ఆవు నెయ్యి మరియు తేనెతో అభిషేకం చేసి బెల్లం మరియు పెసరపప్పు, చింతపండు ఇత్యాది వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురు చంద్రగ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాగలదు. మరియు చంద్రగ్రహం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. వ్యాపార రీత్యా, వ్యవహార రీత్యా కొన్ని సమస్యలు అనేటివి రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో కానీ అధికారులతో కానీ గొడవలు ఏర్పడేటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. దాని వలన అశాంతికి గురి కాగలరు. సంఘములో కానీ లేకుంటే బయట కానీ ప్రతి వారితో కానీ కొద్దిగా సమస్యలు ఏర్పడేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. దాని వలన కలహాలు ఏర్పడేటువంటి స్థితి కలదు. విపరీతమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. మరి కావున నూతన వ్యాపారాలు చేయుట వలన భవిష్యత్తులో చాలా నష్టపోయే ప్రమాదం కలదు. ఉద్యోగం గురించి కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి అనుకూలంగా గ్రహచారం లేనందున మరి ఆ ప్రయత్నం మానుకోవడం మంచిది. అక్కడ విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు దుబాయ్, శ్రీలంక, మలేషియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి శని బుధుల వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన ఈ రాశి వారికి శని చంద్ర గ్రహముల యొక్క వ్యవహారం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ ఆ యొక్క పనికి తగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉంటారు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది.
మరియు పెద్ద మొత్తంలో వ్యాపారములు చేసేవారికి, వ్యవసాయ వృత్తి వాణిజ్య వ్యాపారులకు మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు బుధ కేతుగ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా లేకుండా ఉండటం వలన అనుకున్నటువంటి యొక్క పనులు సక్రమంగా జరగక కొద్దిగా ఇబ్బందులకు లోను కాగలరు. గృహంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. మిత్రులతోటి కలహాలు ఏర్పడగలవు. వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహస్థితి లేక చదువు యందు శ్రద్ధ లేకుండా ఉంటారు. అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి గ్రహచార స్థితి అనుకూలంగా లేకుండా ఉంటుంది. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉండేవారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా లేనందున అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 లోపల శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, నల్ల ఉప్పు, నల్లని వస్త్రం ఒక బ్రాహ్మణునికి సాయంత్రం 6 గంటలకు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర కుజ గ్రహ ఫలితాల వలన అధికమైనటువంటి మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా చాలా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు అధికంగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. స్నేహితులతో బంధువులతో వైరం ఏర్పడగలదు. సోదర సోదరీమణులతో విభేదాలు రాగలవు. ఎవరి సమస్యల వలనను మీకు ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. కావున తగు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా కొద్దిగా మనోవిచారంతో ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే గనుక పై అధికారుల చేత కొద్దిగా భేదాలు కలిగి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆటంకాలు కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. వ్యవహారం గురించి కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.